గత ఏడాది డిసెంబర్ తొమ్మిదో తేదీ నుంచి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మహాలక్ష్మి పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకం ద్వారా మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించింది. దీంతో ప్రయాణికుల సంఖ్య పెరిగింది. ఇక హైదరాబాద్ నగరంలో సిటీ బస్సుల ప్రయాణాలు కూడా భారీగా పెరిగాయి. గతంలో పదకొండు లక్షలుగా ఉన్న ప్రయాణికుల సంఖ్య ఇప్పుడు ఇరవై ఒక్క లక్షలకు చేరింది. కానీ బస్ పాసులు మాత్రం ఏకంగా నలభై శాతం తగ్గాయి. మహాలక్ష్మి పథకం ప్రభావం నగరంలో తిరిగే అన్ని రకాల బస్ పాసులపై పడింది. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు నగరంలో ఏడు లక్షలకు పైగా బస్ పాసులు ఉంటే విడిపోయిన తర్వాత ఈ సంఖ్య నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షలకు పడిపోయింది. ఇక కరోనా దెబ్బకు మూడు పాయింట్ తొమ్మిది లక్షలకు చేరింది. అనంతరం మహాలక్ష్మి పథకం అమలుతో రెండు పాయింట్ ఎనిమిది రెండు లక్షలకు పడిపోయింది. కాగా ప్రయాణికుల సంఖ్య భారీగా పెరిగినట్లు లెక్కలు చెప్తున్నా ఇందులో మహిళా ప్రయాణికుల సంఖ్య ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు పెరగటం గమనార్హం. మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత ప్రయాణ సౌకర్యం ఉండటంతో విద్యార్థులు, పేద మహిళలు, ఉద్యోగులు ఇలా అందరూ భారీ సంఖ్యలో ప్రయాణం చేస్తున్నారు. నగరంలో ప్రస్తుతం రెండు వేల ఎనిమిది వందల యాభై బస్సులు తిరుగుతున్నాయి. ఇందులో నూట ఇరవై వరకు ఏసీ బస్సులు ఉన్నాయి. ఇటీవల ఎలక్ట్రిక్, నాన్ ఏసీ బస్సులు ఇరవై రెండు వచ్చినా అవి సరిపోవటం లేదు. ఉమ్మడి రాష్ట్రంలో నాలుగు వేలకు పైగా బస్సులు ఉండేవి. కరోనాకు ముందు వరకు మూడు వేల ఎనిమిది వందల యాభై బస్సులు తిరిగేవి. ముప్పై లక్షల వరకు ప్రయాణికులు ఉండేవారని లెక్కలు చెప్తున్నాయి. నగరంలో ప్రస్తుతం ఏడు వేల ఐదు వందల వరకు బస్సులు అవసరమని ఆర్టీసీ నివేదికలు పేర్కొన్నాయి. ఇలా బస్సుల సంఖ్య పెరిగితే ఆటోమేటిక్గా మళ్లీ ప్రయాణికుల సంఖ్యతో పాటు బస్పాసులు కూడా పెరుగుతాయనేది ప్రజా రవాణా నిపుణులు చెప్తున్న మాట.